ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ప్రతిరోజు మన జీవితానికి దేవుడు ఒక గొప్ప వాగ్దానాన్ని ఇస్తాడు. ఈరోజు దేవుని వాక్యము మనకు ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. అదేంటో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు 4వ అధ్యాయం 10వ వచనము. యాకోబు 4వ అధ్యాయం 10వ వచనం వాక్యం ఇలా ఉంది: ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అని. మనుషుల కంటికి మనం ఉన్నతంగా కనిపించాలని కోరిక మనలో ఉంటుంది. వాళ్ళు మన పై రూపాన్నే చూస్తారు. మనం బాగుంటే మనతో ఉంటారు, లేదంటే లేదు. కానీ దేవుడు మన హృదయాన్ని చూసి ఆనందించేవాడు. కాబట్టి మనం దేవుని దృష్టిలో మనల్ని మనం తగ్గించుకోవాలి. అంటే మనలో గర్వం లేకుండా వినయంతో ఆయన ముందుకు వస్తే దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాడు. ఈ లోకంలో పదవి, డబ్బు, గౌరవం ఇవన్నీ తాత్కాలికం, కానీ దేవుడిచ్చే గౌరవం శాశ్వతం. దీనికి ఒక గొప్ప ఉదాహరణ దావీదు జీవితం. దావీదు తన జీవితంలో వినయానికి ఒక గొప్ప ఉదాహరణ. దావీదు తన రాజ్యానికి మందసాన్ని తీసుకొచ్చే సమయంలో ఆనందంతో నాట్యం చేస్తూ స్తుతిగీతాలు పాడుచూ వచ్చాడు. అతడు ఒక దేశానికి రాజు అయ్యుండి కూడా అలా నాట్యం చేస్తున్న సమయంలో తన వస్త్రాలు ఊడిపోయాయి. ఒక రాజులా కాకుండా సాధారణ మనిషిలా దేవుని ముందు గంతులు వేస్తూ ఆరాధించాడు. ఆ దృశ్యాన్ని చూసిన అతని భార్య అయిన మీకాలు అతన్ని తిట్టింది, నువ్వు రాజువి, అందరి ముందు ఇలా ఎగతాళి చేయబడుతున్నావు అని. అప్పుడు దావీదు ఇలా అన్నాడు, నేను గొర్రెల కాపరిగున్న చోట నుండి నన్ను ఎంచుకొని రాజుగా చేసినవాడు ఆయనే. ఆయన ముందరే నేను నాట్యం చేస్తాను. మనుషులు నన్ను ఎగతాళి చేసినా దేవుడు నన్ను చూసి సంతోషించాలన్నదే నాకు ముఖ్యమని. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడు అనేది ముఖ్యం, మనుషులు ఏమంటున్నారనేది కాదు. కాబట్టి ఈరోజు నువ్వు మనుషులకు నచ్చే విధంగా ఉన్నావా, లేదా దేవునికి నచ్చేలా ఉన్నావా? మనుషుల ముందు తగ్గించుకుంటే వాళ్ళు మనల్ని ఇంకా తగ్గించడానికి ట్రై చేస్తారు. అదే మనం దేవుని ముందు తగ్గించుకుంటే ఆయన మనల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మనం ఎల్లప్పుడూ దేవుని దృష్టిలో వినయంతో జీవించాలి. రెండోదిగా మనిషి ఇచ్చే గౌరవం కోసం కాకుండా దేవుడిచ్చే గౌరవం కోసం కృషి చేయాలి. మూడోదిగా గర్వం మనల్ని కూల్చేస్తుంది, కానీ వినయం మనల్ని దేవునికి ఇష్టలుగా చేస్తుంది. నాలుగోదిగా మనం ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నా మన హృదయాన్ని వినయంగా ఉంచుకోవాలి. అంటే మనం మనుషుల ముందు కాదు, దేవుని ముందు మనల్ని మనం తగ్గించుకుంటే ఆయన మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి మన హృదయాన్ని ఒకసారి మనం పరిశీలించుకుందాం. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీవు ఇచ్చిన వాగ్దానానికి నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మమ్మల్ని మేము తగ్గించుకునే హృదయాన్ని మాకు కలగజేయము ప్రభువా. మనిషి కంటికి కాకుండా నీ దృష్టిలో వినయంగా జీవించుటకు మాకు సహాయం చేయము ప్రభువా. మా జీవితాల్లో గర్వాన్ని తొలగించి నీ దృష్టిలో తగ్గించుకొని నీకు నచ్చే జీవితం జీవించేలా మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.